పెళ్ళై 10 ఏళ్ళయింది. ఇంతవరకు ఎప్పుడు ఫర్నిచర్ కొనాలనే ఆలోచన ఎప్పుడూ రాలేదు. ఆ అవసరం కూడా పడలేదు. 10 ఏళ్ల తర్వాత ఫర్నిచర్ కొందామని ఆలోచన వచ్చింది. ఎందుకు అంటే కమ్యూనిటీలో ఫర్నిచర్ లేకపోతే మినిమం రెస్పెక్ట్ లేదనిపించింది అనమాట.
మేముండే
అందుకే ఫర్నిచర్ అయితే తీసుకున్నాము.
సో
ఎందుకంటే మేమున్న కమ్యూనిటీలో చాలా రిచ్ ఫ్యామిలీస్ ఉన్నాయి. మా ఇంట్లో మాత్రమే ఫర్నిచర్ లేదు. అందుకే తీసుకోవాల్సి వచ్చింది ఫర్నిచర్. సో నేను అనుకున్న ఫర్నిచర్ అయితే ఒకటి, మా ఆయనకు నచ్చిన ఫర్నిచర్ అయితే ఒకటి. నాకైతే ఫర్నిచర్ సోఫా లాంటిది అయితే బాగుంటుంది. సోఫా అంటే ఇప్పుడు మీరు చూసేదన్నమాట. అటువంటి సోఫాలు అయితే ఫర్నిచర్ అయితే నాకు నచ్చుతుంది. కానీ మా ఆయనకు నచ్చింది అయితే వుడ్ ఫర్నిచర్ నచ్చింది అనమాట. అదైతే లాంగ్ లైఫ్ వస్తుంది, ఇదైతే లాంగ్ లైఫ్ రాదు అని షాప్ వాళ్ళు కూడా అదే చెప్పేశారు.
సో ఇక
వుడ్ ఫర్నిచర్ తీసుకున్నాము. 16,000 పడింది. ఒక సోఫా, 2 చైర్స్ అనమాట. దాని మీదకి సీట్స్ వస్తాయి మనకి. సీట్స్ అంటే ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, అటువంటి సీట్స్. అవి 3,000 పడింది.
టోటల్గా 19,000 to 20,000 అయితే పడింది.
డిఫరెంట్ డిఫరెంట్గా ఫర్నిచర్స్ అయితే ఇప్పుడు టెక్నాలజీ మారే కొద్దీ డిఫరెంట్గా వస్తున్నాయండి. చాలా మంచి మంచి ఫర్నిచర్స్ అయితే ఉన్నాయి.
మేము తీసుకున్న ఫర్నిచర్ ఎలా ఉందో కమెంట్ చేయండి.
బాయ్.